ఇంపార్టెంట్ అంశం పైన మేము ప్రెస్ మీట్ పెడతా ఉన్నాం. మన తెలంగాణకు సంబంధించి ఒక గుండెకాయ, అలాగే ఆత్మ, సర్వం ఏ ఏదైనా ఉందంటే అది సింగరేణి. సింగరేణి లేని తెలంగాణను ఊహించుకోలేము. అతి పెద్ద పారిశ్రామిక సంస్థ, అతి ప్రభుత్వ అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థ. ఒకనాడు దాదాపు లక్ష ఇరవై వేల మందికి ప్రత్యక్షంగాను, కొన్ని లక్షల మందికి పరోక్షంగా ఉపాధి కల్పించినటువంటి గొప్ప సంస్థ. అనేక బొగ్గు బావులతో విలసిల్లినటువంటి సంస్థ అది. దాదాపు కాలక్రమంలో ముప్పై తొమ్మిది బొగ్గు బావులు మూతపడ్డాయి. ఇప్పుడు కూడా మరొక ఇరవై ఆరు బొగ్గు బావులతో మరొక ఓసీలు పద్నాలుగు ఓసీలతో ఇప్పుడు కూడా నడుస్తూ ఉంది. ఈ తెలంగాణ ఆనాడు మనం సాధించుకుంది ఎందుకనంటే, ఏ పేరుతో అంటే, తెలంగాణ వస్తే మన బొగ్గు బావులు మనకుంటాయి, మన ప్రాంతంలో ప్రజలకు పిల్లలకు ఉద్యోగాలు దొరుకుతాయి. ఇవాళ లక్ష మంది అరవై వేల మందికి దిగజారిపోయింది. ఒకనాడు లక్ష ఇరవై వేల మంది, లక్షన్నర మంది ఉన్న సంస్థ లక్ష అరవై వేల మంది దిగజారిపోయింది. మళ్ళీ తెలంగాణ వస్తే లక్ష మంది ఉపాధి కల్పించే విధంగా, మరి అనేక బొగ్గు బావులు తీసే విధంగా అని చెప్పి ఆనాడు కేసీఆర్ గారు మాట ఇవ్వడం జరిగింది, వాగ్దానం చేశారు ఆ ఉద్యమ కాలంలో. దాదాపు సకల జనుల సమ్మెలో ఏమీ స్వార్థం లేకుండా నిస్వార్థంగా సమ్మెలో పాల్గొన్న చరిత్ర సింగరేణికి ఉంది. మొత్తం పనులు బంద్ చేసి నెల రోజుల పైన నలభై నలభై ఐదు రోజుల పాటు సింగరేణి సింగరేణి కార్మికులు నిస్వార్థంగా సమ్మె చేశారు. చేస్తే మొత్తమే తెలంగాణ సాధించుకున్నాం. తెలంగాణ సాధించుకున్న తర్వాత ఏం జరిగింది అంటే, కేసీఆర్ ఆయన అన్న మాటకి భిన్నంగా ఆయన ఏమన్నాడు, అంతకుముందు ప్రైవేటుగా ఎవరికైనా బొగ్గు వాళ్ళు ఇస్తే ఆడు పడుకున్నారు, హరీష్ రావు లాంటి వాడు పడుకుని ఎట్టి పరిస్థితులు ప్రైవేట్ వాడికి ఇయ్యము అని చెప్పి చెప్పినటువంటి కేసీఆర్ రెండు వేల పదిహేనులో కేంద్రం ఒక చట్టం చేసింది. ఆ చట్టం ఏంటంటే ఎంఎండిఆర్ఏ, అంటే Mines and Minerals Regulatory and Development Act. ఆ చట్టంలో ఆ చట్టం ప్రకారంగా సింగరేణి కానీ ఏ ప్రభుత్వ రంగ సంస్థ పైన కానీ ఇది ఎవరికి కూడా హక్కు లేదు, ఎవరికి హక్కు లేదు. అది కేంద్ర పరిధిలోకి వెళ్ళేది. కనీసం ప్రొటెస్ట్ కూడా చెప్పలేదు కేసీఆర్. అప్పుడు చేతులు ఎత్తాడు. కేసీఆర్ ఆనాడు చేసిన పాపమే ఈనాడు తెలంగాణకి అది పెద్ద శాపంగా మారింది.
అంటే ఆయన చేతులెత్తి అడ్డం పడితే నిలబడుతుందా లేదో తెలవదు, కానీ నిరసన తెలియజేయాలి కదా, పోట్లాడాలి కదా. గట్టిగా ఇప్పుడు గట్టిగా చెప్తున్నాడు మేము పోట్లాడతామని. అప్పుడు అసలు కనీసం నోరెందుకు చెప్పలేదు? ఆయన దానికి సమాధానం చెప్పాలి. రెండు వేల పదిహేనులో ఉన్న చట్టం అత్యంత ప్రమాదకరమైన చట్టం. మన ఆస్తిని ఆనాడే రాసి ఇచ్చినట్టు కేంద్ర ప్రభుత్వాన్ని రాసి ఇచ్చేశాడు కేసీఆర్. దాని తర్వాత ఆ కాలం నుంచి కూడా కనీసం ఉన్న మైన్స్ అన్న బాగా జాగ్రత్తగా ప్రభుత్వ రంగంలో నడిపాడా అంటే టోటల్గా ఎయిటీ పర్సెంట్ ఇవాళ లోపల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రైవేటు పర్మనెంట్ ఉద్యోగస్తులు కాదు. ఈవెన్ కోల్ తీసేది కూడా ప్రైవేట్ వ్యక్తులతోనే తీపిస్తున్నాడు. అంటే అవుట్ సోర్సింగ్ లేదా కాంట్రాక్ట్ కార్మికులతోనే. అంటే ఒక ప్రభుత్వ ఉద్యోగికి ఇచ్చే జీతం దాదాపు ఏడెనిమిది మందికి ఇవ్వచ్చు ఒక కార్మికుడికి ఇచ్చే జీతం. ఆ విధంగా దాన్ని అట్లా కూడా అన్యాయం చేయటం జరిగింది. ఆ అన్యాయం చేసినటువంటి దాని కొనసాగింపు కానీ ఇవాళ సింగరేణి భవిష్యత్తుకే, సింగరేణి మనుగడకే అత్యంత ప్రమాదం వచ్చింది.